Jayashankar Bhupalpally జిల్లాలో కాళేశ్వరం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి ప్రాణహిత నదులకు జలకల సంతరించుకుంది. తీరం వద్ద ఏడు మీటర్లకు పైగా ఎత్తులో మెట్లపై నుండి వరద నీరు ప్రవహిస్తుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి ప్రాణహిత నదులకు జలకల సంతరించుకుంది. తీరం వద్ద ఏడు మీటర్లకు పైగా ఎత్తులో మెట్లపై నుండి వరద నీరు ప్రవహిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, గత మూడు రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలతో నదులు, వాగులు, వంకలన్నీ పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణలో కురుస్తున్న విస్తారమైన వర్షాలతో ఆ గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో అటు పై నుంచి ఎగువ నుంచి వస్తున్న వరదతో కాళేశ్వరం వద్ద ఉన్న త్రివేణి సంగమం అయినటువంటి ప్రాణహిత ఆ గోదావరి నదుల ప్రవాహంతో అయితే ఆ జలకళ సంతరించుకుంది. ముఖ్యంగా కాళేశ్వరం వద్ద ఏడు మీటర్ల ఎత్తు పై నుంచి రెండు లక్షల క్యూసెక్ల వాటర్ ఒకసారిగా ఫ్లో రావడంతో అయితే ఏడు మీటర్ల ఎత్తు పై నుంచి ప్రవహిస్తున్న గోదావరి నదితో అయితే అక్కడ పర్యాటకులను ఆకర్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అటు వచ్చే అటువంటి ప్రయాణిక పర్యాటకులు కావచ్చు, అటు కాళేశ్వరం దైవ దర్శనాలకు వచ్చేటువంటి భక్తులకు కూడా అక్కడ ఉన్న అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నది లోపలికి వెళ్ళకూడదు, మెట్ల వద్ద స్నానం చేసి పుణ్య స్నానం చేసి బయటికి వెళ్ళాలని చెప్తున్నారు. ఒక్కసారిగా వరద తాకిడి పెరగడంతో ఇటు ఆ ముఖ్యంగానైతే ఆ కాళేశ్వరం వద్ద త్రివేణి సంగమం వద్ద ప్రాణహిత గోదావరి నదుల వరద తోటైతే ఒక్కసారిగా వచ్చినటువంటి ఫ్లో అయితే కంటిన్యూ అవుతుంది. తీరం వద్ద అయితే ఏడు మీటర్ల పైగా ఎత్తులో రెండు లక్షల క్యూసెక్ల నీళ్లు పైగా ప్రవాహం అయితే కొనసాగుతుంది. Varalakshmi.
Right Prashanth, thank you.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కేశవాపూర్, పెగడపల్లి మధ్య గల పెద్దవాగు, బొర్రవాగులు భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కాటారం, మేడారం రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ వాగులకు ఆనుకొని ఉన్న పలు గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కేశవాపూర్, పెగడపల్లి మధ్య గల పెద్దవాగు, బొర్రవాగులు భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కాటారం, మేడారం రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ వాగులకు ఆనుకొని ఉన్న పలు గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఆ విస్తారంగా కురుస్తున్న వర్షాలతో వాగులు, వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. అనేక చెరువులు కూడా అలుగుబారుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ అలుగుబారే క్రమంలో అనేక ఆ, కల్వర్ట్లు కావచ్చు, ఆ రోడ్లు కావచ్చు, రోడ్స్ లో రాకపోకలకు వరద పెరగడంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా ఏదైతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి కాటారం మీదుగా మేడారం వెళ్లే ప్రధాన రహదారి పైన ఉధృతంగా ఆ వాగులు కేశాపూర్ పెగడపల్లి మధ్య గల పెద్ద వాగు, బుర్ర వాగులు ఇవన్నీ కూడా అలుగుబారడంతో అయితే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. అక్కడ ఆ స్థానిక పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేసి మరి అక్కడ ఆ ప్రయాణికులను, అటు రాకపోకలకు వాహనదారులను కూడా అలర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది వరలక్ష్మి. దీంతో అయితే అక్కడ నిన్న రాత్రి నుంచి కూడా వాహనాలను ఆ రోడ్ల వెళ్ళ వెళ్లే వాళ్ళందరినీ కూడా ఆపి మరో రహదారి గుండా వెళ్లేలాగా ఆ పోలీసులు రహదారి రూట్ కూడా మార్చారు. ఏదైతే ఈ మేడారం కాటారం మధ్యలో ఉన్న రెండు వాగులు ఉధృతంగా పొంగి పొర్లడంతో అయితే వాహనాలు వెళ్తే గనక ఆ వా ఆ కల్వర్ట్ల పై నుంచి వెళ్తే ఏదైనా ప్రమాదం జరిగితే ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ యొక్క పోలీస్ పికెటింగ్ కావచ్చు, ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. అయితే ఆ వరద ఉధృతి తగ్గాకే ఈ రహదారుల గుండా ప్రయాణికులను అటు వాహనాలను వెళ్లే విధంగా పోలీస్ పికెటింగ్ కూడా కొనసాగుతుంది. మొత్తానికైతే విస్తారంగా కురుస్తున్న వర్షాలతో అయితే కొంత ఆలస్యంగా వచ్చినా కూడా వర్షాలు విస్తారంగా కురవడంతో అయితే వాగులు వంకలు పొంగి పొర్లడంతో అయితే రహదారుల కొంత కొంత రాకపోకలకు అంతరాయం కలుగుతుంది Varalakshmi.
Right Prashanth, thank you. Alluri జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో ఏజెన్సీ వాగులు పొంగుతున్నాయి. దేవీపట్నం పుణ్యక్షేత్రం గండిపోచమ్మ అమ్మవారి కాళ్ల వరకు గోదావరి నీరు చేరింది. వరద ఉధృతితో ఆలయం పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉన్నట్లుగా స్థానికులు తెలిపారు. ముందు జాగ్రత్తగా పాపికొండలో విహారయాత్ర నిలిపివేశారు అధికారులు. వరి నాట్లు వేసేందుకు సిద్ధంగా ఉన్న పొలాల్లో వరద నీరు చేరడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
అల్లూరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో ఏజెన్సీ వాగులు పొంగుతున్నాయి. దేవీపట్నం పుణ్యక్షేత్రం గండిపోచమ్మ అమ్మవారి కాళ్ల వరకు గోదావరి నీరు చేరింది. వరద ఉధృతతో ఆలయం పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉన్నట్లుగా స్థానికులు తెలిపారు. ముందు జాగ్రత్తగా పాపికొండలో విహారయాత్ర నిలిపివేశారు అధికారులు. వరి నాట్లు వేసేందుకు సిద్ధంగా ఉన్న పొలాల్లో వరద నీరు చేరడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. తుంగభద్ర జలాశయానికి భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువ ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తుండటంతో ప్రతి గంటకు జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుంది. ఇన్ఫ్లో లక్ష క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో నాలుగు వందల క్యూసెక్లు ఉన్నట్లుగా అధికారులు వెల్లడించారు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులకు గాను ప్రస్తుత నీటి మట్టం పదహారు వందల పద్దెనిమిదిగా ఉంది. జలాశయానికి భారీగా వరద వస్తుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు.
డౌన్ అయిపోయి నీళ్ళు.